नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Nandyal शहर में तेलुगु देशम पार्टी के दफ्तर में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया, जिसमें वज़ीर बराए लॉ एंड जस्टिस व minorities N M D Farooq Basha साहब और BC JANHARDHAN REDDY वज़ीर बराए रोड एंड बिल्डिंग्स के अलावा डोन एम एल ए कोटला सूर्या प्रकाश रेड्डी ने मीडिया से बातचीत की। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
రాజాలేడే సరే, అందరు నమస్కారం అందరికీ. ఇందాక జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశామో మొట్టమొదటిసారి క్యాబినెట్లో ఆమోదం తెలిపినాం, ఆర్డినెన్స్ రూపకంగా తీసుకొచ్చాం. ఆర్డినెన్స్ రేపు చెప్ప రేపు అసెంబ్లీ సమావేశంలో దాన్ని బిల్లు రూపకంగా ఆమోదం తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, వర్షాభావం ఉంది. గతం నుంచి వర్షాలు లేవు. Nandyal పెద్ద పట్టణం, డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ గురించి అసలు పెడచెవిన పెట్టడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు తక్కువ పడితే ఎక్కడి నుంచి తేవాలని కమిషనర్ అడిగితే గోరుకల్లు రిజర్వాయర్ తీసుకురావాలి. ఇక్కడే వెలుగోడు రిజర్వాయర్ నీళ్ళు తగ్గిపోయినాయి, గ్రావిటీగా వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సమస్య వచ్చిందంటే అల్ అలగనూరు పోయింది, సర్వనాశనం చేసి పెట్టారు. గోరుకలే ఒకటి ఇప్పుడు మనకు అమృతహస్తం. ఆ గోరుకల్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు బనగానపల్లి కానీ, ఇటు పాణ్యం కానీ, Nandyal పట్టణాన్ని కానీ నీళ్లు రావాలంటే గోరుకల్ నుంచి సారీ గోరుక గోరుకల్ రిజర్వాయర్ నుంచి తీసుకురావాలి. దాంట్లోనే కొద్ది నీళ్లు ఉన్నాయి. ఇంకా వర్షం రాకపోతే ఇక భగవంతుడు కాపాడాలి. మరి దానికోసం నేను ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను గతంలో ఏర్పాటు చేశాను. అదే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనుకుని ఇంకా నూట యాభై ఎకరాలు ఉన్నాయి. గతంలో నుండి పాలకులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను కూడా పట్టాలు అమ్ముకోవాలని చూసినారు, వ్యాపారం చేయాలనుకున్నారు. కానీ ఆ రోజు Nandyal ప్రజలు దాన్ని ప్రొటెక్ట్ చేసి నిలబెట్టుకున్నారు. దాన్ని నూట యాభై ఎకరాలు ఉంది, దాన్ని కూడా కాపాడుకుని ఆ రెండు కలిపితే పాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కొత్తది కలుపు తీసుకొని కలిపితే మూడు వందల ఎకరాలు అవుతుంది. నీళ్లు నిల్వ చేసుకుంటే కనీసం ఒక పది పదహైదు సంవత్సరాల కన్నా నీళ్ళు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రజలు కూడా సహకరించాలా. కాబట్టి ఈరోజు పార్టీ అధికారం వచ్చిన తర్వాత మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆర్థిక భారం ఉంది ప్రభుత్వానికి. పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈయన.
ఒకటి కాదు రెండు కాదు, పదమూడు లక్షల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పుకు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం ఉంది. ఆమె దానికోసమే ప్రజలు ఆలోచించి సమర్థవంత భర్త మరి పరిపాలన ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప నుంచి ఎవరు చేయరని చెప్పి ఆయన ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఆయన అయితేనే అప్పు తీర్చాలా, వడ్డీ కట్టాలా, రాష్ట్ర అభివృద్ధి చేయాలా, ప్రజా సంక్షేమంలో మన ప్రజలను పేద ప్రజలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి మా నా డిపార్ట్మెంట్ తరపు నుంచి లా అది చట్టం సరే, అది అమెండ్మెంట్స్ ఎక్కువగా వస్తాయి, పెద్దలకు తెలుసు. అమెండ్మెంట్ అంటే ఇప్పుడు చూశారు మీరు. ఇప్పుడు.
మా గవర్నమెంట్ ఫామ్ అయినాక Nandyal జిల్లా మంత్రము శాసనసభ్యులు కలిసి గతంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం మనం. ఇక్కడ అభివృద్ధి లేక చాలా చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ప్రజలు గత ప్రభుత్వాన్ని ఓడించి మా మీద నమ్మకంతో చంద్రబాబు గారు గెలిపించే పెద్ద ఎత్తున. కాబట్టి సమస్యలు అన్నీ ఉన్నాయి. ఆ సమస్య తీసుకుంటూ ముఖ్యంగా మా డోన్లో మీకు బాగా తెలుసు, అక్కడ అభివృద్ధి లేదు, కానీ కొన్ని ఇంప్రూవ్మెంట్ చూపించాడు, అభివృద్ధి లేదు అక్కడ. ముఖ్యంగా డోన్లో ఈ రైతుల గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. డోన్ ప్యాపిలి కరువు ప్రాంతం కింద డిక్లేర్ చేయలేదు. లేక సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చిన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కూడా పెండింగ్ ఉంది. దాదాపు నాలుగు వందల కోట్లు. అది నాలుగు కోట్లు సగం సెంట్రల్ గవర్నమెంట్, సగం స్టేట్ గవర్నమెంట్ ఉంటాయి. మన ఇక్కడ ప్యాపిలో నీళ్లు పోతాయి. ఎంతవరకు కూడా ట్యాంకులు కట్టినప్పటి నుంచి పైప్స్ కావాలి, ఇంకా దాదాపు ఐదు వేల టన్నుల పైప్స్ కావాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేశారు. తాగునీటి సమస్య ఎక్కువ ఉంది మా డోన్లో, అన్ని చోట్ల ఉంది. దీంట్లో మేము కొత్తగా ఇప్పుడు గోరకల దగ్గర ఊరకల దగ్గర ఒక రిజర్వాయర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ పదివేల కోట్లతో ఎస్టిమేట్ కూడా వేస్తున్నాం. గతంలో నేను పార్టీ చేరక ముందు, చేరాక గుండ్రేవుల, వేదావతి, ఎల్ఎల్సి, ఆర్ఎండి, ఆర్డబ్ల్యూఎస్ అప్పుడు ముఖ్యమంత్రి శాంక్షన్ చేశాడు. తర్వాత మేము తెలిసిన ఓడిపోయాక అది పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కలిసి పాత ప్రాజెక్టుతో కలిసి కొత్తగా ఓర్వకల్ దగ్గర ప్రాజెక్ట్ కూడా ఒకటి రిజర్వాయర్ ఎస్టిమేట్ వేస్తున్నాం. అది పదివేల కోట్లు అవుతుంది. ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది. డోన్ కానివ్వండి, అన్ని చోట్ల, ముఖ్యంగా కర్నూలు పార్లమెంటు డోన్కు పాండ్యం కూడా దానివల్ల చాలా ఉపయోగం ఉంది. మేమంతా కలిసి దాన్ని మాట్లాడి అసెంబ్లీ బడ్జెట్ ముందు మాట్లాడి ఏ అయితే పెండింగ్ వర్క్స్, ఏ అయితే గ్రామాల్లో రోడ్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, రైతుల అది కూడా మన సబ్సిడీ కానివ్వండి, డ్రిప్ కానీ డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ కానివ్వండి, సబ్సిడీ విత్తనాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అక్కడ ఎవరు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. అవన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఎంత తొందరగా వీలైతే రైతుల్ని తాగునీటి సమస్య కూడా పరిష్కారం చేసుకుని తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ప్రజల మనం పెద్ద ఎత్తున గెలిపించాం కాబట్టి వాళ్ళ ఇబ్బందులు కోరికలు తప్పకుండా తీరుస్తాం. మాకు నమ్మకం ఉంది. మేమంతా కలిసి సమైక్యంగా Nandyal జిల్లాలో ప్రతి ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారు మమ్మల్ని నమ్మినారు కాబట్టి తప్పకుండా వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని వాళ్ళని కష్టాల నుండి బయటపెట్టి వాళ్ళకు శాశ్వతంగా తాగునీటి సమస్య, రైతు సమస్య తీర్చే ప్రయత్నం చేస్తాం.
అధినేత తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఏదైతే మా మేనిఫెస్టోలో మొట్టమొదట చెప్పినటువంటి ప్రకారము మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెంచడము, అదేవిధంగా మూడు నెలలు బోనస్ కింద ప్రతి నెల వెయ్యి రూపాయల ప్రకారం మొత్తము ఏడు వేల రూపాయల పింఛన్లను ఒకటవ తారీఖున ప్రతి ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్లాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఒకటవ తారీఖున శాసనసభ్యులము తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా మనం ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఇస్తున్నామో వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి వారికి అందజేయడం జరుగుతుంది. గతంలో Nandyal జిల్లాలో అరవై ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. పెంచినట్టు దాని ప్రకారము నూట యాభై యాభై కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు పెంపకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కింద కూడా తొంభై మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు అమౌంట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే తెలుగు ఈ రోజు ఆ రోజు ఏదైతే అధికారం ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు రెండు వేలను మూడు వేలు చెప్పి మొదట మేనిఫెస్టోలో చెప్పి మాట తప్పి ఆ రోజు కూడా వాళ్ళు అంచెలంచెలుగా పెంచుతామని చెప్పి ఎన్నిక అయిన తర్వాత ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అంచెలంచెలుగా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా పేదవాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి, అదేవిధంగా వృద్ధులు కానీ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదట ఏదైతే సంతకం పెట్టామో దాని మీద ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలు భయాందోళనలకు చెందినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా, భూదోపిడీ కూడా మొన్ననే మా క్యాబినెట్ మీటింగ్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో రద్దు చేయడం జరిగింది. ఏదైతే భూదోపిడీకి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన చాలామంది కూడా రైతులు ఉండేటువంటి పొలాలు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల ప్రజలు భయాందోళనలకు గురి కావడము, ఆ రికార్డులలో కూడా తారుమారు కావడము, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు బాగు చేయాలి, మేము అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పిన మాట ప్రకారము వాటిని కూడా క్యాబినెట్లో ప్రపోజల్ చేస్తూ రేపు అసెంబ్లీలో ప్రపోజల్ పెడతా ఉన్నాము. అదేవిధంగా విశాఖలో భోగాపురం ఎయిట్ ఇక్కడ కూడా చుట్టుపక్కల కూడా భూదోపిడీ జరిగింది. దాని మీద కూడా శ్వేతపత్రం విడుదల చేసి అక్కడ కూడా రైతులకు సంబ ఇక్కడ సంబంధించినటువంటి అవినీతి మీద కూడా తీయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్, ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ రెడ్డి సుధాకర్ గారు కానీ ఎస్సీలను చంపి ఈరోజు పార్సల్ చేయడం కానీ అనేకమైన దుశ్చర్యలు జరిగింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా ఈ యొక్క ప్రజలు ప్రశాంతత లేనప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకుల మీద వేలాదిగా కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులన్నింటినీ కూడా లీగల్గా అవి నిజమైన కేసులా అక్రమ కేసులా అనేటువంటిది ఒక కమిటీని వేయడం జరుగుతూ ఉంది. అది కూడా అఫీషియల్ కమిటీ వేసి వాటి ద్వారా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, అక్రమ కేసులు పెట్టినటువంటి అధికారులు పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకా వేరే వారు కావచ్చు, ఏదైనా అక్రమ కేసులు పెట్టినటువంటివి అక్రమదారుల మీద వాటన్నిటి మీద ఒక కమిటీ వేసి త్వరలోనే కార్యకర్తలందరినీ కూడా కాపాడుకోవటం, అదేవిధంగా అక్రమ కేసులు పెట్టినటువంటి కార్య నాయకులు ఇది యొక్క నాయకులు మరియు డిపార్ట్మెంట్ల మీద కూడా చర్యలు తీసుకోబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్, ఈ యొక్క మైనింగ్లకు సంబంధించిన డిపార్ట్మెంట్లో ఎన్జీటీ కూడా అక్రమంగా ఈ యొక్క ఇసుకను తరలిస్తూ ఉన్నారు, వారికి హక్కు లేకపోయినా కానీ కూడా చేస్తుందని చెప్పి ఎన్జీటీ సుప్రీంకోర్టు ఎన్జీటీ చెప్పిన తర్వాత కూడా శాండ్ను కూడా విచ్చలవిడిగా చేసి నేచర్ను, ప్రకృతి సంపదను కూడా కొల్లగొట్టినటువంటి ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ ప్రకృతి సంపద కొల్లగొట్టడం కూడా ఎక్కడ పడితే అక్కడ చెరు ఇది యొక్క తుంగభద్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి చోట కూడా తీసివేయడం జరిగింది. అదేవిధంగా వారికి పర్మిట్లు పది పర్మిట్ ఉన్నదానికంటే ఇష్టారాజ్యంగా ఈ యొక్క కొండలు కూడా తవ్వేసి కంకర మిషన్లు పెట్టి క్రషర్లు కూడా పెట్టి ఇష్టానురాజ్యంగా కూడా ప్రభుత్వానికి రాయాల్సి రావాల్సినటువంటి రాయల్టీ రాయల్టీని కూడా చాలామంది కూడా క్రషర్ యజమానులు ఎగ్గొట్టడం జరిగింది. వాటి మీద కూడా నివేదిక ఇవ్వమని చెప్పి ప్రభుత్వం అడుగుతూ ఉంది. ఈ క్రషర్ యజమానులు ఎవరైనా సరే ఎవరైనా సరే ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయల్టీ తగ్గిపోయింది. నిజాయితీగా రావాల్సిన రాయల్టీని అక్రమ మార్గంలో అక్రమ మార్గంలో తీసుకునేటువంటిది వాటన్నిటి మీద కూడా రేపు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ చేస్తున్నాము. ఆ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ ద్వారా కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. మొన్ననే చూశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించింది కూడా గ్రీన్ కో సంస్థ, అది కూడా ఆ సంస్థకు సంబంధించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి పల్యా పవన్ కళ్యాణ్ గారు కూడా నివేదిక తెప్పించుకోవడము, ఆ నివేదికలో ఉండేదాన్ని కూడా మంత్రిగా మేము కూడా జిల్లా మంత్రులం కూడా కూర్చొని ఏ విధంగా జరుగుతూ ఉంది అక్రమము, దాని మీద కూడా ఒక నివేదిక ఇవ్వమని, ముఖ్యంగా గ్రీన్ కో సంస్థ ఏదైనా ఉంటే ప్రజలకు సంబంధించినటువంటి కానీ నేచర్కు వ్యతిరేకంగా పోతే, అన్న నమస్కారం, నేచర్కు వ్యతిరేకంగా పోతే ఆ నేచర్కు వ్యతిరేకంగా పోయినటువంటి వాళ్ళను ఎవ్వరు కూడా ప్రభుత్వం వదిలిపెట్టదు. నేచర్ అనేటువంటిది దేవుడిచ్చినటువంటి ఒక సంపద, ప్రకృతి అది. దానికి సంబంధించి ఫారెస్ట్ అనేటువంటి డిపార్ట్మెంట్లో కూడా గత పాలకుల చేతిలో గత పాలకుల చేతిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా విచ్చలవిడిగా దోపిడీ చేయడం జరిగింది. గతంలో ఫారెస్ట్ ఉండేటువంటి అక్కడ శాసనసభ్యులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు విచ్చలవిడిగా ఫారెస్ట్లో కొండలను కొల్లగొట్టడము, అక్కడ సంపదను అంతా కూడా దోచుకోవడం జరిగింది. వారి మీద కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి మీద కూడా రామ యొక్క కంపెనీలో కూడా అన్నింటినీ కూడా మేము ఎంక్వైరీ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి జిల్లాలో ఇప్పటికే పదమూడు వందల పదిహేను వందల పదమూడు కిలోమీటర్లు ఉన్నాయి. మొత్తము బాగా ఉండేటివి ఎనిమిది వందల ముప్పై ఆరు కిలోమీటర్లు, ఫిట్గా ఉండేటివి మూడు వందల యాభై ఏడు కిలోమీటర్లు, రెన్యువల్ చేయడానికి నూట యాభై రెండు కిలోమీటర్లు ఉన్నాయి. వాటిని కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా నూట డెబ్బై రెండు కిలోమీటర్లు పార్ట్ హోల్స్ ఉండేటివి ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా శాసనసభ్యుల ద్వారా అందరి ద్వారా కూడా ఇంకా నివేదికలు అడిగి అవి లేని విషయాలు కూడా ఇంకా ఎక్కడైనా ఒకవేళ పొరపాటున మా అధికారులు మర్చిపోయి ఉంటే ఆ యొక్క నివేదికలన్నీ కూడా శాసనసభ్యుల ద్వారా తీసుకుని వాటిని కూడా మేమందరం కూడా నివేదికలు తెప్పించుకుని త్వరలోనే డిపిఆర్లు రెడీ చేసి రేపు బడ్జెట్లో ఓటాన్ బడ్జెట్లో శాంక్షన్ చేసుకుని వాటిని కూడా మొదలు పెడతామని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇంకా కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం జరిగిపోయింది, నిర్వీర్యమైపోయింది. ఏ గ్రామంలోకి పోయినా వీధి లైట్లు లేవు. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యంగా మారి మురుగు కాలువలు వచ్చి అపరిశుభ్రతతో ఈరోజు చాలామంది కూడా రోగాల బారిన పడతా ఉన్నారు. ఇలాంటివి చెప్పుకుని ఎన్నో ఉన్నాయి సమస్యలు. ఇప్పుడు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది, వేల కోట్ల రూపాయలు అప్పు చేసి వారందరూ కూడా లక్ష కోట్ల రూపాయల పైన కూడా అప్పులు చేసేసి మా మీద పెట్టి పోవడం జరిగింది. ముఖ్యంగా మా ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే గవర్నమెంట్ నాబార్డ్ ద్వారా వచ్చినటువంటి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి కూడా తెలియడం లేదు.
ఏదైతే నేషనల్ బ్యాంక్ ఏది వచ్చిందో మాకు ఎన్డీబీ, ఆ బ్యాంకు ద్వారా వచ్చినటువంటి డబ్బులు కూడా కాంపన్సేషన్లో మన పర్సెంటేజ్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల, ఆ డబ్బులు కూడా పక్క మార్గంలో పోవడం వల్ల దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు నిలబడిపోవటం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే గత ప్రభుత్వంలో చేసినటువంటివి రెండు వేల ఏడు వందల రూపాయలకు పైగా ఇంకా బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టర్లు. అదేవిధంగా పార్ట్ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్ హోల్స్కు సంబంధించి కూడా మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులు కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అన్నీ చేయించుకున్న తర్వాత ఆ సి సిఎఫ్ఎంఎస్లో కూడా ఎక్కలేదు. వాటిని కూడా కంప్లీట్గా అన్ని నివేదికలు ఇవ్వమని చెప్తా ఉన్నాము. ఏది ఏమైనా జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులము, మంత్రులము అందరం కూడా కలిసి సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి ఇంత అత్యధిక మెజార్టీలు ఇచ్చి గెలిపించిన ప్రజలందరికీ కూడా, జిల్లా ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఏ నియోజకవర్గంలోకి పోయినా కానీ కూడా కార్యకర్తల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గెలిపించినటువంటి ప్రతి నాయకునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో